Welcome to Bahar Traders. ఇప్పుడు మనం చూద్దాం, బాటమ్ సెక్షన్ లో వచ్చినాం, పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ ఫార్మల్ పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ మీరు చూడండి ఎట్లా వెరైటీ ఉంది ఫార్మల్ లో. మన దగ్గర అన్ని సైజ్ దొరుకుతాయి మీకు. 28 నుంచి 42, 44 వరకు కూడా ఫార్మల్ పాయింట్స్ లో దొరుకుతాయి. ఇవి చూడండి, మీరు ఫార్మల్ పాయింట్స్ చూపిస్తున్నా. ఈ వెరైటీ మీకు ప్రైస్ వచ్చేసి మీకు 185లో, 185 ఎక్కడ మార్కెట్లో తిరుగుతాయి కూడా మీకు దొరకచ్చు, మీకు దొరకదు ఇది. ఈ వెరైటీకి స్టిచ్చింగ్ వగేరా పర్ఫెక్ట్ వస్తుంది మీకు. ఇంకా నెక్స్ట్ వెరైటీ దగ్గర పోదాం. ఇది ఈ ప్రైస్ వచ్చేసి మీకు పడుతుంది 250. ఇది ట్విల్ బట్టలో వస్తుంది. మీరు సైజ్ పర్ఫెక్ట్ అన్ని గ్యారంటీ ఇస్తాను మనం, కలర్ గ్యారంటీ అన్ని వస్తాయి. ఒక్క కట్టాల మీకు ఆ 5 పీసెస్ వస్తుంది. 28 నుంచి 36 వరకు. సైజ్ సపరేట్లా కావాలంటే సపరేట్లా కూడా వచ్చి దొరుకుతాయి మన దగ్గర. ఈ క్వాలిటీ చూడండి. ఇది ఈ ప్రైస్ మీకు వచ్చేసి 320లో పడుతుంది. ఈ 28 నుంచి 36 వరకు సపరేట్ సైజ్ దొరుకుతాయి. ఇది సపరేట్ సైజ్ దొరుకుతాయి. ప్రైస్ వచ్చేసి మీకు 320 రూపీస్. దాని గురించి 38, 40 కావాలంటే 330 పడుతుంది మన ప్రైస్. ఈ స్టిచ్చింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. డబల్ పాకెట్ వస్తుంది, కింద జేబులో వస్తాయి, అన్ని ఐటమ్ వస్తుంది ఇందులో. ఈ వెరైటీ వచ్చేసి మీకు కలర్ ఒక బండల్లో ఇట్లా వస్తుంది చూడండి. ఆ 5 పీస్ ఒక కలర్లో వస్తుంది. సపరేట్ కావాలంటే ఇట్లా వస్తుంది మీకు. ఇవి 290 పడుతుంది మన దగ్గర. ఇది స్పార్క్ ఈ పేరు చూసండి మీరు, స్క్రీన్ షాట్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇది ఇట్లా కలర్స్ వస్తాయి. సపరేట్ సైజ్ కావాలంటే సపరేట్లో ఇట్లా ఇలా కలర్స్ వస్తాయి. సైజులో కావాలంటే సైజులో కూడా దొరుకుతాయి. ఇవి చూడండి, ఇది మొత్తం ఇది ఫార్మల్ సెక్షన్ ఉంది. ఇక్కడ కూడా ఉంది మన ఫార్మల్ సెక్షన్. ఇక్కడ సైడ్ లో వచ్చేసి మీకు బ్యాగీ జీన్స్, కాటన్ జీన్స్ అన్ని దొరుకుతాయి. సపరేట్ కావాలంటే సపరేట్ దొరుకుతాయి. 28, 30, 32 కావాలంటే 28, 30, 32 కూడా దొరుకుతాయి. మా షాప్కి విజిట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.